పల్నాడు జిల్లా గురజాల మండలం దైత అమర లింగేశ్వర స్వామి బెలంలో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దైత బెలం ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే యరపతినేని ముందుగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ దైత అమరలింగేశ్వర స్వామి వారి దేవస్థానం పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రెండు వేల పద్నాలుగు మన ప్రభుత్వ హయాంలో ఈ దేవాలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఆనాడు పుష్కరాల సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారని తెలిపారు. రేపొచ్చే కార్తీక మాసంలోపు ఈ దేవాలయంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ వచ్చే నెలలో దేవాలయానికి వస్తున్నారని అన్నారు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో ఈ దేవాలయ అభివృద్ధికి వంద రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదని, కానీ ఈ దేవాలయం పక్కనే ఉన్న కృష్ణానది మీదుగా అక్రమ మద్యం తెచ్చి వ్యాపారం చేశారని ఎద్దేవా చేశారు. రాబోయే రోజుల్లో ఈ దేవాలయాన్ని ఒక పర్యాటక దేవాలయంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే యరపతినేని తెలిపారు.
మరియు ఫోటోలు తీసిద్దాం. ఇట్లు దేవాదాయ.
నాన్న సైడ్.
ఓం సత్యం యోరావృణీమహే
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం జగాతు భేషజం తన్నో అస్తు ద్విపదే.
శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
సహస్రశీరుషా పురుషః
సహస్రాక్ష సహస్రపాత్
సభూమిం విశ్వతో వృత్వా
అత్యతిష్టదశాంగులో పురుష ఏవేదం సర్వం
యద్భూతం యచ్చ భవ్యో ఉదామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగచ్చ పురుషః పాదోऽస్య విశ్వభూతాని
త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వదయత్ పురుషః
పాదోऽస్యః భవాత్ పునః తతో విశ్వం చక్రామతో శాసనానసనే అభి తస్మాత్ విరాజో అధిపూరుషః స జాతో అత్యరిచ్యతః పశ్చాత్ భూమిమతో పురః యత్పురుషేణ విషా దేవా యజ్ఞమతన్వత వసంతోऽస్యాసీదాజ్ఞో గ్రీష్మ సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్త సమిధకృతాः దేవాయద్యజ్ఞం తన్వానాः అబధ్నన్ పురుషం పశుం తం యజ్ఞం బర్హిష ప్రోక్షణ్ పురుషం జాతమకృతः తేన దేవా అయజంత సాధ్య ఋషయస్తే తస్మాద్యజ్ఞాత్ సర్వతః అతః సంవృతం పురుషదాజ్యం పశోగుస్తాగుశ్చక్రే వాయువ్యాన్న గ్రామ్యాశ్చయే తస్మాద్యజ్ఞాత్ సర్వతః అజः సామాన్యజ్ఞరే చందాగుంసజగ్నరే తస్మాత్ యజుస్తస్మాదాయత తస్మాదశ్వా అజాయంత ఏకే చోభయాతతः గావో హజగ్నరే తస్మాత్ కతిధా వ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు కా ఊరు పాదా ఉచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతः ఊరు తదస్య పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రస్యాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షో శీర్ష్ణౌ ద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిం శ్రోత్రాద్
విరాడజాయత సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్త సమిధకృతాः దేవాయద్యజ్ఞం తన్వానాः అబధ్నన్ పురుషం పశో తం యజ్ఞం బర్హిః ప్రోక్షन् పురుషం జాతమకృతः తేన దేవాయజంత సాధ్యారుషయశ్చయే తస్మాద్యజ్ఞాత్ సర్వతః సమృత్ పశుగుస్తాగుశ్చక్రే వాయవ్యాన్న ఆరణ్యాన్ గ్రామ్యాశ్చయే తస్మాద్యజ్ఞాత్ సర్వతః అతः సామాని జగ్నిరే ఛందాగుంసి తస్మాత్ యజుస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత ఏకే చోభయాతతः గావో హజగ్నిరే తస్మాత్ త్రిధావ్యకల్పయన్ ముఖం కిమస్య కో బాహు ఊరోపాద ఉచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతः ఊరుతస్యద్వైశ్యः పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతः చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రస్యాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యాసీదంతరిక్షో శీర్ష్ణోధ్యౌ సమవర్తత పద్భ్యాం శూద్రాదో మే ప్రసూశ్చ మే శీరం చ మే లయశ్చ మృతం చ మే మృతం చ మే యక్ష్మిం చ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మేన మిత్రం చ మే భయం చ మే త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణో.
ప్రియాయిదం పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖై బిల్వపత్రైశ్చ అచ్యుత్యై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణో.
కాశీక్షేత్ర నివాసం చ
కాలభైరవ దర్శనో
ప్రయాగై మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం.
ఏకబిల్వం శివార్పణో.
ఓం నిధనపతయే నమః. ఓం నిధ
ఓం నిధనపతాంతికాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం.
వచ్చారు, చాలా ఘాట్స్లో తిరిగారు, ఎక్కడ భోజన సదుపాయం లేదు. కానీ ఏ ఘాటుకి వెళ్ళినా గురజాల నియోజకవర్గంలో భోజన సదుపాయం ఏర్పాటు చేశారని చెప్పి ఆ రోజు నాకు చెప్పడం జరిగింది. ఇది మన గురజాల నియోజకవర్గం ఘనత అని చెప్పి కూడా నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అందుకే మనం ఈరోజు మనం ఒకసారి మనం ఆలోచిస్తే మనంగా ఈ టెంపుల్స్ కానీ ఇవన్నీ కూడా దీనిలో మీ అందరి సహకారం కూడా కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన వాళ్ళు చాలామంది ఉద్యోగాలు చేసుకుంటూ దేశ విదేశాల్లో ఉన్నారు, ఆర్థికంగా బాగా వ్యాపారాల్లో స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. ఒక ప్రభుత్వంలోనే కాదు, ఈరోజు మన ప్రాంతంలో ఉన్న దేవాలయం ఇది మనం అభివృద్ధి చేసుకోవటం ఇది మన చేతుల్లోనే ఉంది. ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం, ఒక శాసనసభ్యుడిగా నేను ఎంతవరకు నిధులు తీసుకురాగలుగుతానో, వ్యక్తిగతంగా ఎంతవరకు చేయగలుగుతామో ఈ నియోజకవర్గ అభివృద్ధికి నేను చేస్తాను. కానీ మీరు కూడా మన ప్రాంతంలో ఈ మండలంలో ఉన్న కానీ మన నియోజకవర్గంలో ఉన్న ఎవరైతే ఆర్థికంగా ఉన్న వాళ్ళు కానీ మరి మరి బాగా స్థిరపడిన వాళ్ళు కానీ ఇలాంటి కార్యక్రమాలు ఇవన్నీ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఘాట్స్ మనం దైదలో కట్టాం, ఇక్కడ కట్టాం, గొట్టె మొక్కలు కట్టాం. అదేవిధంగా దాచేపల్లిలో ఐదు ఘాట్లు కట్టాం. పొందుగుల కానీ, రామాపురం కానీ, భట్రుపాలెం కానీ, కాట్రపాడు కానీ, తంగెడ ఐదు ఘాట్లు దాచేపల్లి మండలం కట్టాం.
అదేవిధంగా మాచవరం మండలంలో మరి వెల్లంపల్లి, గోవిందపురం, రేగులగడ్డలో అక్కడ మూడు ఘాట్లు కట్టాం. మాచర్ల నియోజకవర్గంలో కూడా సత్రశాల, అనుపు అండ్ విజయపూర్ సౌత్లో కూడా ఆ నిధులు కూడా మనమే తీసుకొచ్చి నూట యాభై కోట్లతో కట్టాం. ఒక ఘాట్లే కాదు, పుష్కరాలతో సంబంధం లేని అనేక రోడ్లు. ఇప్పుడు మీరు మాడుగులు తీసుకోండి, మాడుగుల ప్రధాన రహదారి బురద బురదగా ఉండేది, దాన్ని పుష్కర గ్రాంట్లు పెట్టి సీసీ రోడ్లు వేసాం. అదేవిధంగా మనం దాచేపల్లి బైపాస్ రోడ్డు కానీ, అదేవిధంగా గురజాల చూస్తే అది కూడా పుష్కర గ్రాంట్లో తీసుకొచ్చాం. ఆ రోజు బస్ స్టాండ్ సెంటర్లో వర్షం కురిస్తే ఏ విధంగా మరి బురద ఉండేదో మనం చూసాం. దాన్ని అక్కడ సీసీ రోడ్డు వేసి ఈరోజు బ్రహ్మాండంగా నేషనల్ హైవే లాగా చేసింది మన ప్రభుత్వం పదహారులో అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఆర్డీఓ ఆఫీసు మనం కట్టాం, హాస్పిటల్ మనం కట్టాం, పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ మనం కట్టాం, ఐసిడిఎస్ ఆఫీసు మనం కట్టాం, అగ్రికల్చర్ ఆఫీసు మనం కట్టాం. గురజాల మొత్తం ఇరవై కోట్లతోని సీసీ రోడ్లు మనం వేసాం. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మనం చూస్తే ఇక్కడ ఈ టెంపుల్కి వంద రూపాయలు ఖర్చు పెట్టిన పాపాన పోలేదు. కనీసం శివరాత్రి వచ్చినా కానీ, కార్తీక మాసం వచ్చినా కానీ మహిళలు వాడుకోవడానికి టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అక్కడ కూడా వాళ్ళు నిధులు కేటాయించలేదు. దీన్ని మాత్రం ఈ శైవ క్షేత్రాన్ని తెలంగాణ నుంచి లెక్కలు తీసుకొచ్చుకొని అమ్ముకోవడానికి మాత్రం ఉపయోగించుకుంది వైసీపీ ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అందుకే అందరూ కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ వచ్చే కార్తీక మాసం కల్లా మరలా ఇక్కడ మనం వసతులు కూడా మెరుగుపరుచుకోవాలి. ఇందాక నేను పూజ చేసేటప్పుడు కూడా పూజారులతోని ఈవో గారితో మాట్లాడాను. అక్కడ లోపల గర్భాలయంలో ఆ శివలింగం చుట్టూ ఉన్న పాను మట్టం కూడా దాన్ని కూడా మారుద్దాం అనుకుంటాం. ఒక స్ఫటిక దీంట్లో స్ఫటిక లింగాకారంలో చుట్టూ పాను మట్టం కూడా వచ్చే ఇరవై రోజుల్లో మనం కార్తీక మాసం కల్లా దాన్ని కూడా తయారు చేయడానికి కూడా ప్రణాళిక కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా లైటింగ్ కూడా చూస్తే పర్మనెంట్ లైటింగ్ అంటే దేవస్థానాల్లో నిధులు లేవు కాబట్టి మేమే ఒక కమిటీ వేసుకొని కంటిన్యూగా ఆ రోజు ముఖ్యమంత్రి గారు వచ్చిన రోజు కానీ పుష్కరాలప్పుడు కూడా ఏదైతే లైటింగ్ పెట్టించామో అదే లైటింగ్ కొని మనమే డొనేట్ చేసి ఆ లైటింగ్ కూడా వచ్చే కార్తీక మాసం లోపు గర్భగుడిలో పర్మనెంట్ గా లైటింగ్ పెడతామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో మనం ఏసీలు ఇచ్చాం, కొన్ని ఏసీలు పనిచేస్తున్నాయి, అవి కూడా అవసరమైతే కొత్త ఏసీలు పెట్టడం ఇవన్నీ కూడా మనం చేద్దాం. ఇవి కూడా మనం ఈ రివర్ వ్యూ గెస్ట్ హౌస్ కూడా అది మంత్రులు వచ్చినప్పుడు కూడా దాన్ని కూడా డిస్కస్ చేసి దాన్ని కూడా ఫారెస్ట్ ల్యాండ్ని కూడా డీఫారెస్ట్ ల్యాండ్ చేసి దాన్ని కూడా వచ్చే పుష్కరాల లోపు పుష్కరాలు మనమే చేసాం.
మరలా పుష్కరాలు మన టైంలోనే వస్తున్నాయి. అందుకే భగవంతుడు కూడా పుణ్యాత్ములకి అవకాశం ఇస్తాడు, పాపాత్ములకి అవకాశం ఇవ్వడని కొంత పుష్కరాలు చేసే అవకాశం. అంటే చేసే మనసు మనందరికి ఉంది, చేసే అవకాశం కూడా భగవంతుడు చేసే వాళ్ళకే ఇస్తాడు. నేను చూశాను పదహారు పుష్కరాల్లో దాదాపు పదహారు లక్షల మందికి మన నియోజకవర్గంలో అన్ని ఘాట్లలో భోజన సదుపాయం అరేంజ్ చేశారు. ఇక్కడ చూస్తే మన పులిపాడు గ్రామస్తులు కానీ లేకపోతే